గొబ్బియళ్ళో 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 సంక్రాంతి పండగొచ్చే గొబ్బియళ్ళో. గొబ్బియళ్ళో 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 సంక్రాంతి పండగొచ్చే గొబ్బియళ్ళో. ఆహ సంక్రాంతి పండగొచ్చే గొబ్బియళ్ళో. సీతాదేవి వాకిట వేసిన గొబ్బియళ్ళో, మన సీతాదేవి వాకిట వేసిన గొబ్బియళ్ళో. గొబ్బియళ్ళో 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 సంక్రాంతి పండగొచ్చే గొబ్బియళ్ళో. ఆహ సంక్రాంతి పండగొచ్చే గొబ్బియళ్ళో. మాణిక్యాల ముగ్గులు వేసి గొబ్బియళ్ళో, ఆ ముగ్గుల మీద మల్లె పూలు గొబ్బియళ్ళో. మాణిక్యాల ముగ్గులు వేసి గొబ్బియళ్ళో, ఆ ముగ్గుల మీద మల్లె పూలు గొబ్బియళ్ళో. నవరత్నాల ముగ్గులు వేసి గొబ్బియళ్ళో, ఆ ముగ్గుల మీద మొగలి పూలు గొబ్బియళ్ళో. నవరత్నాల ముగ్గులు వేసి గొబ్బియళ్ళో, ఆ ముగ్గుల మీద మొగలి పూలు గొబ్బియళ్ళో. గొబ్బియళ్ళో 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 సంక్రాంతి పండగొచ్చే గొబ్బియళ్ళో. ఆహ సంక్రాంతి పండగొచ్చే గొబ్బియళ్ళో. రంగు రంగుల ముగ్గులు వేసి గొబ్బియళ్ళో, ఆ ముగ్గుల మీద మందారాలు గొబ్బియళ్ళో. రంగు రంగుల ముగ్గులు వేసి గొబ్బియళ్ళో, ఆ ముగ్గుల మీద మందారాలు గొబ్బియళ్ళో. ధాన్యపు రాసుల ముగ్గులు వేసి గొబ్బియళ్ళో, ఆ ముగ్గుల మీద సంపెంగాలు గొబ్బియళ్ళో. ధాన్యపు రాసుల ముగ్గులు వేసి గొబ్బియళ్ళో, ఆ ముగ్గుల మీద సంపెంగాలు గొబ్బియళ్ళో. గొబ్బియళ్ళో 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 సంక్రాంతి పండగొచ్చే గొబ్బియళ్ళో. ఆహ సంక్రాంతి పండగొచ్చే గొబ్బియళ్ళో. భూదేవంతా ముగ్గులు వేసి గొబ్బియళ్ళో, ఆ ముగ్గుల మీద నక్షత్రాలు గొబ్బియళ్ళో. భూదేవంతా ముగ్గులు వేసి గొబ్బియళ్ళో, ఆ ముగ్గుల మీద నక్షత్రాలు గొబ్బియళ్ళో. లక్ష్మీ రథముల ముగ్గులు వేసి గొబ్బియళ్ళో, ఆ ముగ్గుల మీద గుమ్మడి పూలు గొబ్బియళ్ళో. లక్ష్మీ రథముల ముగ్గులు వేసి గొబ్బియళ్ళో, ఆ ముగ్గుల మీద గుమ్మడి పూలు గొబ్బియళ్ళో. గొబ్బియళ్ళో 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 సంక్రాంతి పండగొచ్చే గొబ్బియళ్ళో. ఆహ సంక్రాంతి పండగొచ్చే గొబ్బియళ్ళో.
ముంగిట ముగ్గులు వేసి గొబ్బియ్యళ్ళో ఆ ముగ్గుల్లో పొంగళ్ళు గొబ్బియ్యళ్ళో. ముంగిట ముగ్గులు వేసి గొబ్బియ్యళ్ళో ఆ ముగ్గుల్లో పొంగళ్ళు గొబ్బియ్యళ్ళో. భోగి పళ్ళ సందళ్ళు గొబ్బియ్యళ్ళో ఆ మరదల్ల సరదాలు గొబ్బియ్యళ్ళో. భోగి పళ్ళ సందళ్ళు గొబ్బియ్యళ్ళో ఆ మరదల్ల సరదాలు గొబ్బియ్యళ్ళో. గొబ్బియ్యళ్ళో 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 సంక్రాంతి పండగొచ్చే గొబ్బియ్యళ్ళో. సీతాదేవి వాకిట వేసిన గొబ్బియ్యళ్ళో మన సీతాదేవి వాకిట వేసిన గొబ్బియ్యళ్ళో. గొబ్బియ్యళ్ళో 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 సంక్రాంతి పండగొచ్చే గొబ్బియ్యళ్ళో. ఆహ సంక్రాంతి పండగొచ్చే గొబ్బియ్యళ్ళో. ఆహ సంక్రాంతి పండగొచ్చే గొబ్బియ్యళ్ళో. దుక్కులు దుక్కులు దున్నినారు ఏమి దుక్కులు దున్నినారు రాజావారి తోటలో జామ దుక్కులు దున్నినారు. అవునాట కల్లారా చంద్రగిరి భామల్లారా భామర్ సిరి గొబ్బిళ్ళోయ్ గొబ్బియ్యళ్ళో గొబ్బియ్యళ్ళో. విత్తనం విత్తనం వేసినారు ఏమి విత్తనం వేసినారు రాజావారి తోటలో జామ విత్తనం వేసినారు. అవునాట కల్లారా చంద్రగిరి భామల్లారా భామర్ సిరి గొబ్బిళ్ళోయ్ గొబ్బియ్యళ్ళో గొబ్బియ్యళ్ళో. మొక్క మొక్క మొలచినాది ఏమి మొక్క మొలచినాది రాజావారి తోటలో జామ మొక్క మొలచినాది. అవునాట కల్లారా చంద్రగిరి భామల్లారా భామర్ సిరి గొబ్బిళ్ళోయ్ గొబ్బియ్యళ్ళో గొబ్బియ్యళ్ళో. పువ్వు పువ్వు పూసినాది ఏమి పువ్వు పూసినాది రాజావారి తోటలో జామ పువ్వు పూసినాది. అవునాట కల్లారా చంద్రగిరి భామల్లారా భామర్ సిరి గొబ్బిళ్ళోయ్ గొబ్బియ్యళ్ళో గొబ్బియ్యళ్ళో. పిందే పిందే వేసినాది ఏమి పిందే వేసినాది రాజావారి తోటలో జామ పిందే వేసినాది. అవునాట కల్లారా చంద్రగిరి భామల్లారా భామర్ సిరి గొబ్బిళ్ళోయ్ గొబ్బియ్యళ్ళో గొబ్బియ్యళ్ళో. కాయ కాయ కాసినాది ఏమి కాయ కాసినాది రాజావారి తోటలో జామకాయ కాసినాది. అవునాట కల్లారా చంద్రగిరి భామల్లారా భామర్ సిరి గొబ్బిళ్ళోయ్ గొబ్బియ్యళ్ళో గొబ్బియ్యళ్ళో.
పండు పండు పండినాది ఏమి పండు పండినాది, రాజావారి తోటలో జామ పండు పండినాది. అవునాట కల్లారా చంద్రగిరి భామల్లారా భామర్ సిరి గొబ్బిళ్ళోయ్ గొబ్బియళ్ళో గొబ్బియళ్ళో. డేరాల్ డేరాల్ వేసినారు ఏమి డేరాల్ వేసినారు, రాజావారి తోటలో సిల్కు డేరాల్ వేసినారు. అవునాట కల్లారా చంద్రగిరి భామల్లారా భామర్ సిరి గొబ్బిళ్ళోయ్ గొబ్బియళ్ళో గొబ్బియళ్ళో. కుర్చీలు కుర్చీలు వేసినారు ఏమి కుర్చీలు వేసినారు, రాజావారి తోటలో టేకు కుర్చీలు వేసినారు. అవునాట కల్లారా చంద్రగిరి భామల్లారా భామర్ సిరి గొబ్బిళ్ళోయ్ గొబ్బియళ్ళో గొబ్బియళ్ళో. టిఫిను టిఫిను పెట్టినారు ఏమి టిఫిను పెట్టినారు, రాజావారి తోటలో జామ టిఫిను పెట్టినారు. అవునాట కల్లారా చంద్రగిరి భామల్లారా భామర్ సిరి గొబ్బిళ్ళోయ్ గొబ్బియళ్ళో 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 గొబ్బియళ్ళో. అటవీ స్థలముల కరుగుదమా వటపాత్రంబులు కోయుదమా, అటవీ స్థలముల కరుగుదమా వటపాత్రంబులు కోయుదమా. చల్లని గంధము తీయుదమా చెలికేతల మెడ పూయుదమా, చల్లని గంధము తీయుదమా చెలికేతల మెడ పూయుదమా. అటవీ స్థలముల కరుగుదమా వటపాత్రంబులు కోయుదమా. కోతి కొమ్మచులాడుదమా కొమ్మల చాటున దాగుదమా, కోతి కొమ్మచులాడుదమా కొమ్మల చాటున దాగుదమా. అటవీ స్థలముల కరుగుదమా వటపాత్రంబులు కోయుదమా. దాగుడు మూతాలాడుదమా తలుపుల చాటున దాగుదమా, దాగుడు మూతాలాడుదమా తలుపుల చాటున దాగుదమా. అటవీ స్థలముల కరుగుదమా వటపాత్రంబులు కోయుదమా.
చెమ్మా చెక్కాలాడుదమా చెక్కిలి గింతలు పెట్టుదమా. చెమ్మా చెక్కాలాడుదమా చెక్కిలి గింతలు పెట్టుదమా. అటవీ స్థలముల కరుగుదమా వటపత్రంబులు కోయుదమా. చింతా గింజాలాడుదమా చిరు చిరు నవ్వులు నవ్వుదమా. చింతా గింజాలాడుదమా చిరు చిరు నవ్వులు నవ్వుదమా. అటవీ స్థలముల కరుగుదమా వటపత్రంబులు కోయుదమా. గుంటలు గుంటలు తవ్వుదమా గోళీకాయలాడుదమా. గుంటలు గుంటలు తవ్వుదమా గోళీకాయలాడుదమా. అటవీ స్థలముల కరుగుదమా వటపత్రంబులు కోయుదమా. పూలదండలు గుచ్చుదమా దేవుని మెడలో వేయుదమా. పూలదండలు గుచ్చుదమా దేవుని మెడలో వేయుదమా. అటవీ స్థలముల కరుగుదమా వటపత్రంబులు కోయుదమా. చక్కని చదువులు చదువుదమా చదువుల తల్లికి మ్రొక్కుదమా. చక్కని చదువులు చదువుదమా చదువుల తల్లికి మ్రొక్కుదమా. అటవీ స్థలముల కరుగుదమా వటపత్రంబులు కోయుదమా. అటవీ స్థలముల కరుగుదమా వటపత్రంబులు కోయుదమా. వటపత్రంబులు కోయుదమా. కొలనిదోపరికి గొబ్బిళ్ళో యదుకుల స్వామికిని గొబ్బిళ్ళో. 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 యదుకుల స్వామికిని గొబ్బిళ్ళో.
కొండగొడుగుగా గోవులగాచిన కొండొక శిశువుకు గొబ్బిళ్ళో కొండగొడుగుగా గోవులగాచిన కొండొక శిశువుకు గొబ్బిళ్ళో దుండగంపు దైత్యులకెల్లను తలగుండు గండనికి గొబ్బిళ్ళో దుండగంపు దైత్యులకెల్లను తలగుండు గండనికి గొబ్బిళ్ళో కొలనిదో పరికి గొబ్బిళ్ళో యదుకుల స్వామికిని గొబ్బిళ్ళో కొలనిదో పరికి గొబ్బిళ్ళో యదుకుల స్వామికిని గొబ్బిళ్ళో యదుకుల స్వామికిని గొబ్బిళ్ళో. పాప విధుల శిశుపాలుని తిట్టుల కోపగానికిని గొబ్బిళ్ళో పాప విధుల శిశుపాలుని తిట్టుల కోపగానికిని గొబ్బిళ్ళో ఏ పునకంసుని ఇడుముల బెట్టిన గోపబాలునికి గొబ్బిళ్ళో ఏ పునకంసుని ఇడుముల బెట్టిన గోపబాలునికి గొబ్బిళ్ళో కొలనిదో పరికి గొబ్బిళ్ళో యదుకుల స్వామికిని గొబ్బిళ్ళో కొలనిదో పరికి గొబ్బిళ్ళో యదుకుల స్వామికిని గొబ్బిళ్ళో యదుకుల స్వామికిని గొబ్బిళ్ళో. దండి వైరులను తరిమిన ధనుజుల గుండె దిగులునకు గొబ్బిళ్ళో దండి వైరులను తరిమిన ధనుజుల గుండె దిగులునకు గొబ్బిళ్ళో వెండి పైడియగు వెంకటగిరిపై కొండలయ్యకును గొబ్బిళ్ళో వెండి పైడియగు వెంకటగిరిపై కొండలయ్యకును గొబ్బిళ్ళో కొలనిదో పరికి గొబ్బిళ్ళో యదుకుల స్వామికిని గొబ్బిళ్ళో కొలనిదో పరికి గొబ్బిళ్ళో యదుకుల స్వామికిని గొబ్బిళ్ళో యదుకుల స్వామికిని గొబ్బిళ్ళో యదుకుల స్వామికిని గొబ్బిళ్ళో.
గొబ్బియళ్ళో సఖియా వినవే, చిన్ని కృష్ణుని సోదరి వినవే, కృష్ణుని చరితము వినరే. గొబ్బియళ్ళో సఖియా వినవే, చిన్ని కృష్ణుని సోదరి వినవే, కృష్ణుని చరితము వినరే, కృష్ణుని చరితము వినరే. అష్టమి నాడు గోకులమందు చిన్ని కృష్ణుడు జననామంది అందరి కోర్కెలు తీర్చేనే. అష్టమి నాడు గోకులమందు చిన్ని కృష్ణుడు జననామంది అందరి కోర్కెలు తీర్చేనే. గొబ్బియళ్ళో సఖియా వినవే, చిన్ని కృష్ణుని సోదరి వినవే, కృష్ణుని చరితము వినరే. కురు పాండవ సమరామందు దుఃఖితుడైన పార్థుని చూసి హితవు చెప్పి వీరుని చేసి చూపేనే. కురు పాండవ సమరామందు దుఃఖితుడైన పార్థుని చూసి హితవు చెప్పి వీరుని చేసి చూపేనే. గొబ్బియళ్ళో సఖియా వినవే, చిన్ని కృష్ణుని సోదరి వినవే, కృష్ణుని చరితము వినరే. దరిద్రుడైన కుచేలు నాకు సంపదలిచ్చే ఈ మాధవుడు ఆతని కోర్కెలు తీర్చేనే. దరిద్రుడైన కుచేలు నాకు సంపదలిచ్చే ఈ మాధవుడు ఆతని కోర్కెలు తీర్చేనే. గొబ్బియళ్ళో సఖియా వినవే, చిన్ని కృష్ణుని సోదరి వినవే, కృష్ణుని చరితము వినరే, కృష్ణుని చరితము వినరే. గొబ్బియళ్ళో చందమామ చందమామ ఓ చందమామ, చందమామకి పిల్లలందరూ నీలగిరి కన్యాలు, నీలగిరి కన్యాలకు నిత్య మల్లె తోట, నిత్య మల్లె తోటకి మంచి నీళ్ళ బావి, మంచి నీళ్ళ బావికి మల్లెలా త్రాడు, మల్లెలా త్రాడుకి గిలగిల్లా చెంబు, గిలగిల్లా చెంబుకి బుడుగో బుడుగో బుడగంగా. గొబ్బియళ్ళో చందమామ చందమామ ఓ చందమామ.
సుబ్బి గొబ్బెమ్మ సుబ్బణ్ణియ్యవే, చామంతి పువ్వంటి చెల్లెల్నియ్యవే, తామర పువ్వంటి తమ్ముణ్ణియ్యవే, మామిడి పండంటి మామ నీయవే, అరటి పండంటి అత్త నీయవే, బంతి పువ్వంటి బావా నీయవే, మొగలి రేకంటి మోగుణ్ణియ్యవే. పసుపున పుట్టావు గొబ్బెమ్మ నీవు, పసుపున పెరిగావు గొబ్బెమ్మ నీవు, రాచకొండల మీద రాగాల మేన నీ నోము నాకీయవే, నాకొక్క వరమీయవే. కుంకాన పుట్టావు గొబ్బెమ్మ నీవు, కుంకాన పెరిగావు గొబ్బెమ్మ నీవు, రాచకొండల మీద రాగాల మేన నీ నోము నాకీయవే, నాకొక్క వరమీయవే. గంధాన పుట్టావు గొబ్బెమ్మ నీవు, గంధాన పెరిగావు గొబ్బెమ్మ నీవు, రాచకొండల మీద రాగాల మేన నీ నోము నాకీయవే, నాకొక్క వరమీయవే. అక్షతలు పుట్టావు గొబ్బెమ్మ నీవు, అక్షతలు పెరిగావు గొబ్బెమ్మ నీవు, రాచకొండల మీద రాగాల మేన నీ నోము నాకీయవే, నాకొక్క వరమీయవే. పుష్పాన పుట్టావు గొబ్బెమ్మ నీవు, పుష్పాన పెరిగావు గొబ్బెమ్మ నీవు, రాచకొండల మీద రాగాల మేన నీ నోము నాకీయవే, నాకొక్క వరమీయవే. ధూపాన పుట్టావు గొబ్బెమ్మ నీవు, ధూపాన పెరిగావు గొబ్బెమ్మ నీవు, రాచకొండల మీద రాగాల మేన నీ నోము నాకీయవే, నాకొక్క వరమీయవే. దీపాన పుట్టావు గొబ్బెమ్మ నీవు, దీపాన పెరిగావు గొబ్బెమ్మ నీవు, రాచకొండల మీద రాగాల మేన నీ నోము నాకీయవే, నాకొక్క వరమీయవే. నైవేద్యాన పుట్టావు గొబ్బెమ్మ నీవు, నైవేద్యాన పెరిగావు గొబ్బెమ్మ నీవు, రాచకొండల మీద రాగాల మేన నీ నోము నాకీయవే, నాకొక్క వరమీయవే.
తాంబూలాన పుట్టావు గొబ్బెమ్మ నీవు, తాంబూలాన పెరిగావు గొబ్బెమ్మ నీవు, రాచకొండల మీద రాగాల మేన నీ నోము నాకీయవే, నాకొక్క వరమీయవే. హారతిన పుట్టావు గొబ్బెమ్మ నీవు, హారతిన పెరిగావు గొబ్బెమ్మ నీవు, రాచకొండల మీద రాగాల మేన నీ నోము నాకీయవే, నాకొక్క వరమీయవే.